ఈ వీడియోలో త్రిభుజము ధర్మాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: పటంలో angle B A D is equal to మూడు యాంగిల్ డిబిఏ అయిన angle C D B comma angle D B C మరియు యాంగిల్ ఏబిసిలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో angle B A D is equal to మూడు యాంగిల్ డిబిఏ అని ఇచ్చారు. మనల్ని angle C D B comma angle D B C comma angle ఏబిసిలను కనుక్కోమన్నారు. ముందు మనం యాంగిల్ సిడిబిని కనుక్కుందాము. సిడిబి అంటే పటంలో చూసినట్లయితే ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. దాన్ని గీద్దాము. ఇది డి, ఇక్కడ నూట నాలుగు డిగ్రీలు ఉంది. ఇది బి, ఇది సి. మనం ఈ కోణాన్ని కనుక్కోవాలి. ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళ రేఖపై డి అనే బిందువు వద్ద ఉన్నాయి. అంటే ఆ రెండు కోణాల మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే యాంగిల్ సిడిబి ప్లస్ నూట నాలుగు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? యాంగిల్ సిడిబి ప్లస్ నూట నాలుగు డిగ్రీలు అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఈ నూట నాలుగు డిగ్రీల్ని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ నూట నాలుగు డిగ్రీలు అవుతుంది. అంటే angle C D B is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నాలుగు డిగ్రీలు. Angle C D B is equal to నూట ఎనభై మైనస్ నూట నాలుగు అంటే దాని విలువ డెబ్బై ఆరు డిగ్రీలు. యాంగిల్ సిడిబి విలువ మనకు ఎంత వచ్చింది? డెబ్బై ఆరు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ డెబ్బై ఆరు డిగ్రీలు. ఇప్పుడు మనం యాంగిల్ డిబిసిని కనుక్కుందాం. దానికోసం ట్రయాంగిల్ సిడిబిని తీసుకుందాము. ఇది సి, ఇది డి, ఇది బి. ఇక్కడ అరవై ఐదు డిగ్రీలు ఉంది, ఇక్కడ డెబ్బై ఆరు డిగ్రీలు ఉంది. ఈ కోణాన్ని మనం కనుక్కోవాలి. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే angle B plus angle C plus angle D is equal to నూట ఎనభై డిగ్రీలు. Angle B plus angle C అంటే దాని విలువ అరవై ఐదు డిగ్రీలు ప్లస్ యాంగిల్ డి అంటే డెబ్బై ఆరు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు.
యాంగిల్ బి ప్లస్ అరవై ఐదు ప్లస్ డెబ్బై ఆరు అంటే దాని విలువ నూట నలభై ఒకటి డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? యాంగిల్ బి ప్లస్ నూట నలభై ఒక్క డిగ్రీలు అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఈ నూట నలభై ఒక్క డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ నూట నలభై ఒక్క డిగ్రీలు అవుతుంది. అంటే angle B is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నలభై ఒక్క డిగ్రీలు. Angle B is equal to నూట ఎనభై మైనస్ నూట నలభై ఒకటి అంటే దాని విలువ ముప్పై తొమ్మిది డిగ్రీలు. యాంగిల్ బి అంటే ఏంటి? Angle D B C. Angle D B C is equal to ముప్పై తొమ్మిది డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ ముప్పై తొమ్మిది డిగ్రీలు. మనకి ప్రశ్నలో angle B A D is equal to మూడు యాంగిల్ డిబిఏ అని ఇచ్చారు. ఇప్పుడు యాంగిల్ డిబిఏని ఎక్స్ అని అనుకుందాము, ఎక్స్ డిగ్రీలు. మరి యాంగిల్ బిఏడి ఏమవుతుంది? Angle B A D is equal to మూడు యాంగిల్ డిబిఏ అంటే మూడు ఇంటూ ఎక్స్ అవుతుంది, అంటే మూడు ఎక్స్ డిగ్రీలు అవుతుంది. దాన్ని పటంలో రాద్దాము. యాంగిల్ డిబిఏ అంటే ఇక్కడ ఇక్కడ ఎక్స్ డిగ్రీలు. యాంగిల్ బిఏడి అంటే ఇది ఇది మూడు ఎక్స్ డిగ్రీలు. పటంలో చూసినట్లయితే ఇక్కడ ఏ ఉంది, ఇది బి, ఇది సి, ఇక్కడ డి ఉంది. ఇది ముప్పై తొమ్మిది డిగ్రీలు, ఇది ఎక్స్ డిగ్రీలు. ఈ పటంలో యాంగిల్ డిబిఏ విలువ ఎంత? Angle D B A is equal to X డిగ్రీలు. అలాగే యాంగిల్ డిబిసి విలువ ఎంత? Angle D B C is equal to ముప్పై తొమ్మిది డిగ్రీలు. మరి యాంగిల్ ఏబిసి విలువ ఎంత అవుతుంది? Angle A B C is equal to A B C అంటే ఈ మొత్తం కోణము, అంటే angle D B A plus angle D B C. Angle A B C is equal to angle D B A అంటే దాని విలువ ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ డిబిసి అంటే ముప్పై తొమ్మిది డిగ్రీలు. యాంగిల్ ఏబిసి విలువ ఎక్స్ డిగ్రీలు ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు మనం యాంగిల్ ఏబిసి విలువను కనుక్కుందాం. దానికోసం ట్రయాంగిల్ ఏబిసిని తీసుకుందాము.
ఇది ఏ, ఇది బి, ఇది సి. ఇక్కడ అరవై ఐదు డిగ్రీలు ఉంది. ఇక్కడ మూడు ఎక్స్ డిగ్రీలు ఉంది. ఇక్కడ ఎక్స్ ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు ఉంది. ఈ కోణం ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే angle A plus angle B plus angle C is equal to నూట ఎనభై డిగ్రీలు. యాంగిల్ ఏ అంటే మూడు ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ బి అంటే ఎక్స్ డిగ్రీలు ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు ప్లస్ యాంగిల్ సి అంటే అరవై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. మూడు ఎక్స్ డిగ్రీలు ప్లస్ ఎక్స్ డిగ్రీలు అంటే దాని విలువ నాలుగు ఎక్స్ డిగ్రీలు ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు ప్లస్ అరవై ఐదు డిగ్రీలు అంటే దాని విలువ నూట నాలుగు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? నాలుగు ఎక్స్ డిగ్రీలు ప్లస్ నూట నాలుగు డిగ్రీలు అవుతుంది. ఆర్హెచ్ఎస్ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఈ నూట నాలుగు డిగ్రీల్ని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ నూట నాలుగు డిగ్రీలు అవుతుంది. అంటే నాలుగు ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నాలుగు డిగ్రీలు. నాలుగు ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై మైనస్ నూట నాలుగు అంటే దాని విలువ డెబ్బై ఆరు డిగ్రీలు. ఇప్పుడు ఈ నాలుగుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ఇంటూ ఒకటి బై నాలుగు అవుతుంది. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to డెబ్బై ఆరు డిగ్రీలు బై నాలుగు అవుతుంది. నాలుగు డెబ్బై ఆరులో పంతొమ్మిది సార్లు పోతుంది. అంటే ఎక్స్ డిగ్రీలు విలువ ఎంత వచ్చింది? పంతొమ్మిది డిగ్రీలు వచ్చింది. అంటే angle A B C is equal to X డిగ్రీలు ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు. ఇక్కడ ఎక్స్ డిగ్రీలు అంటే పంతొమ్మిది డిగ్రీలు, పంతొమ్మిది డిగ్రీలు ప్లస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు. పంతొమ్మిది ప్లస్ ముప్పై తొమ్మిది అంటే దాని విలువ యాభై ఎనిమిది డిగ్రీలు. అంటే యాంగిల్ ఏబీసీ విలువ ఎంత వచ్చింది? యాభై ఎనిమిది డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు ఈ యాంగిల్ ఏబీసీ విలువను పటంలో రాద్దాము. ఇది ఇది యాభై ఎనిమిది డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.